Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని జరగడం వల్ల కాస్త ఇంట్లో చికాకులు ఉంటానే ఉంటాయి. కానీ మీకు ఏదో విధంగా సపోర్ట్ గురు దృష్టి వల్ల అందుతుంది. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదో విధంగా మీకు సపోర్ట్ దొరుకుతుంది ఒక్క సంవత్సరం పాటు. సో మీరు ధైర్యంగా ఉండండి. అయితే ఈ నెల గురు అస్తంగత్వం వల్ల కాస్త మీకు మానసికంగా సపోర్ట్ తగ్గి జూన్ పదహారు వరకు కొంచెం ఎమోషనల్ గా డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు మ్యారీడ్ పీపుల్ అయితే మీ మదర్ అండ్ వైఫ్ కి మధ్య ఇష్యూస్ వల్ల మీరు కొంచెం సఫర్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ జూలై పదహారు వరకు మీకు ఏదో విధంగా లక్ ఫేవర్ చేయాలని గ్రహ సూచన ఉంది. ఎస్పెషల్లీ ఫారిన్ ల్యాండ్స్, హయ్యర్ ఎడ్యుకేషన్ కి వెళ్ళాలనుకునే వారికి జూలై పదహారు వరకు పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. మీ మనసు కొంచెం మానసిక విచారం, ఖర్చుల గురించి, సంతానం గురించి దిగులుతో ఉండే అవకాశం ఉంది. మీ డబ్బులు ఎక్కువ తల్లి, ఇల్లు, వెహికల్స్, ల్యాండ్స్ కి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఈ నెల మీ ఫ్రెండ్స్ వల్ల మీకు కొంచెం డబ్బులు ఖర్చులు లేదా ఫ్రెండ్స్ తో ప్రయాణాలు ఎక్కువ ఉన్నవి. అలాగే మీకు మీ ఫ్రెండ్స్ మధ్య ఆర్థిక పరమైన విషయాల్లో డబ్బులు ఎక్స్చేంజ్ కనబడుతున్నవి. మీరైనా అప్పివ్వచ్చు లేదా తీసుకోవచ్చు. సో జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, లేదా అనవసరపు గొడవలు మీ మధ్య వచ్చే అవకాశం ఈ నెల ఉంది. అలాగే మీ ఇంట్లో ఉండే ఆడవారికి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ లేదా మీ మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. మీరే కామైపోతే ఈ నెల మంచిది. మాటల వలన అనవసరంగా గొడవలు పెద్దవి అవ్వకుండా చూసుకోండి. మీ ధైర్యం, మీ ప్రయత్నాలు ఇవన్నీ మీకు సపోర్టుగా ఉంటాయి. మీకు అర్ధాష్టమ శని ఉన్నా సరే తృతీయ రాహు వలన మీరు చాలా తెగింపుతో లైఫ్ లో ముందుకు వెళ్లేలా మీ ప్రయత్నాలు, మీ జీవన ప్రయాణం వచ్చే పద్దెనిమిది నెలలు ఉండబోతుంది. ఎవరికైతే ఫాదర్ తో గొడవలు అవుతున్నాయో వారికి జూలై పదహారు వరకు ఒక విధమైన పరిస్థితులు, జూలై పదహారు తర్వాత ఇంకొక విధమైన సతాయింపు ఉండే అవకాశం ఉంది. మీరు నమ్మినవి మీ ఫాదర్ నమ్మలేకపోవచ్చు. It will be like that. July పదహారు వరకు ఆర్థికంగా తండ్రి వలన సహాయం అందే ఛాన్స్ ఉంది. కానీ ఏదో ఒక సతాయింపు కూడా తక్కువేం ఉండదు. జూలై పదహారు తర్వాత మీకు మీ తండ్రి మధ్య ఏమైనా హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగినా లేదా కొంత డబ్బులు ఖర్చు అయినా మీ నమ్మకాలను ఆయన పట్టించుకోకపోయినా మీరు ఎక్కువ హార్ట్ కి తీసుకోకపోవడం మంచిది. ఈ నెల కాస్త మీ హెల్త్, మనశ్శాంతిని మీరే జాగ్రత్తగా కాపాడుకోవాలి, అప్పుడు సరిపోతుంది ఇంకా. అలాగే మీరు కాస్త రెస్ట్లెస్ మైండ్ తో ఎక్కువ ఆలోచిస్తూ ఉంటున్నారు. ఎప్పుడు ఏమవుతుందో అన్న భయం, అలాగే కాస్త రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవుతూ ఎలా అయినా బాగా డబ్బు సంపాదించాలని చాలా ప్రెషర్ మీపై పెట్టుకుని శ్రమిస్తూ ఉండొచ్చు. ఈ ఆలోచన తప్పేం కాదు, కానీ ఓవర్ బర్డెన్ మీపై పెట్టుకుని హై ఎక్స్పెక్టేషన్స్ తో ట్రై చేస్తూ ఎక్కువ స్ట్రెయిన్ అయ్యి సైకలాజికల్ గా డిసప్పాయింట్ అవ్వద్దు అంటున్నా. కాస్త మీ మైండ్ ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, అది ఎటువంటి ఆలోచనలు మీపై ఎక్కువ ఇంపోజ్ చేస్తుందో అని. ఎందుకంటే కమింగ్ టూ ఇయర్స్ మీరు చాలా రెస్ట్లెస్ గా వర్క్ చేయబోతున్నారు, లేదా రెస్ట్లెస్ గా ఉండబోతుంది మీ మైండ్ అనే గ్రహ సూచన ఉంది. సో లైట్ వెయిటెడ్ గా ఉండడానికి మీరే ప్రయత్నపూర్వకంగా ట్రై చేయాలి. నౌ ధనుర్రాశి స్టూడెంట్స్, ఈ మంత్ మీరు ప్రయాణాల వలన లేదా అనవసరపు ఎక్స్ట్రా డీవియేషన్స్ వలన స్టడీస్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. లవర్ పై ఫోకస్ ఎక్కువ అయ్యి లేదా మీ క్రియేటివ్ హాబీస్ పై ఫోకస్ ఎక్కువ అయ్యి ఈ మంత్ స్టడీస్ పై కాస్త నెగ్లిజెన్స్ కనబడుతుంది. సో మీరు తెలివిగా డీవియేషన్స్ తప్పించుకుని దేనికి ఇచ్చే టైం దానికి ఇస్తే సరిపోతుంది. అలాగే స్కూల్, కాలేజ్ లెవెల్లో ఎగ్జామ్స్ రాసేవారు ఈ నెలలో మీ పర్ఫార్మెన్స్ కాస్త డిసప్పాయింట్ గా ఉండొచ్చు. మీరు the best ఇస్తారు, బట్ రిజల్ట్స్ విషయంలో మీరు ఇంకా బెస్ట్ కావాలని ఎక్స్పెక్ట్ చేయడం వల్ల సో మీకు వచ్చిన రిజల్ట్స్ తో సాటిస్ఫై అవ్వలేకపోవచ్చు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యేవారు ఈ మంత్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఫేవరబుల్ రిజల్ట్స్ కష్టమే అని చెప్పొచ్చు. బట్ మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే మీరు పాజిటివ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నౌ ధనురాశి లవర్స్, ఈ మంత్ లవ్ లైఫ్ లో కాస్త డిసప్పాయింట్మెంట్ ఉండే ఛాన్స్ ఉంది. లేదా లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ వల్ల లేదా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవడం వల్ల మీ మధ్య కొంచెం ఇష్యూస్ కనబడుతున్నవి. ఈ ఒక్క వన్ మంత్ కాస్త బేర్ చేయండి. ట్రూ లవ్ అయితే ఇష్యూస్ ని ఖచ్చితంగా హ్యాండిల్ చేసే పవర్ మీకు మీ ప్రేమే ఇస్తుంది. ఈ మంత్ మీకు మ్యారేజ్, కెరియర్ గురించి ఎక్కువ గొడవలు లేదా డిస్కషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఒకరి వర్షన్ ఒకరు అర్థం చేసుకుని బ్యూటిఫుల్ ఫ్యూచర్ ని క్రియేట్ చేసుకోవడానికి హార్ట్ఫుల్ గా ప్రయత్నించండి. నౌ ధనురాశి హౌస్ వైఫ్స్, ఇంటి గురించి మానసిక విచారం లేదా బాధ్యతలు కొన్ని ఎక్కువై ఉంటాయి. మీకు అర్ధాష్టమ శని వల్ల ఈ నెల ప్రయాణాల వల్ల లేదా మీ సంతానం వల్ల కాస్త స్ట్రెయిన్ మీకు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అలాగే మీ సంతానంకి సంబంధించి ఖర్చుల వలన కూడా మీరు ఎక్కువ ఆలోచించి స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంది. టైంకి డబ్బులు అవే అందుతాయి. సో మీరు ధైర్యంగా ఉండండి and focus on self care and self love and మీకు నచ్చింది చేయడానికి కూడా మీరు ట్రై చేయండి. నౌ ధనురాశి మ్యారీడ్ పీపుల్, మీ భార్యాభర్తల మధ్య కాస్త హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ రెండు వారాల నుండి ఉండే ఉంటాయి. జూలై పదహారు వరకు కాస్త ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. నిజంగా అహంకారం చూపిస్తే నవ్వుకుని వదిలేయండి. నిజంగా మనిషికి ఉన్న గుణం లేదా వస్తువులు అనుకువ ఇస్తేనే అవి నిజమైన సంపద, కానీ అహంకారంతో ప్రవర్తిస్తే అది చివరికి పతనానికే దారితీస్తుంది. ఈశ్వర సృష్టిలో అందరూ సమానమే. విభజన గుణం ఉండే జీవుడికి తర్వాత జన్మలో కూడా ఇబ్బందే.
సో మీరు ఎక్కువ థింక్ చేయొద్దు నిజంగా అలాంటి ఇష్యూస్ మీ మధ్య ఉంటే. అలాగే మీ అత్తగారి వలన, I mean me in-laws వలన మీకు కాస్త ఇబ్బంది కలిగిన వారి వలన మీకు ఫుడ్ లేదా మనీ విషయాల్లో పాజిటివ్ రిజల్ట్స్ కనబడుతున్నవి. వారసత్వపు ఆస్తులు లేదా ఏదో విధంగా మీకు మ్యారిటల్ లైఫ్ లేదా ఇన్లాస్ నుంచి మీకు గెయిన్ కనబడుతుంది ఈ జూలై నెలలో. జూలై థర్డ్ వీక్ నుంచి కూడా మీ మధ్య ఉన్న ఈగో ఇష్యూస్ ఇలాంటివి కూడా తగ్గే అవకాశం కనబడుతుంది. సో now ధనురాశి బిజినెస్ పీపుల్, గత రెండు వారాలుగా మీకు దూర ప్రాంతాల నుండి వచ్చే సపోర్ట్ లేదా కస్టమర్స్ వల్ల బిజినెస్ లో కలిసి వస్తే జూలై పదహారు వరకు అలాంటి గ్రహ సూచనే ఉంది. అలాగే బిజినెస్ ఈ నెల చాలా ప్రాఫిటబుల్ గా ఉండే అవకాశం ఉంది. కానీ ఆ డబ్బులు ఖర్చు ఎక్కువ కనబడుతుంది. ఎక్కువ ఇంటి గురించి ఖర్చు పెట్టే అవకాశం ఉంది. బిజినెస్ పీపుల్ కి ఈ నెల బాగుందని చెప్పొచ్చు. ఏదో విధంగా మీకు మనీ గెయిన్ అయితే వస్తుంది. బట్ మీరు ఆ వచ్చిన గెయిన్ ప్రాఫిట్స్ ని అనవసరంగా ఖర్చు పెడతారేమో అనే అన్న ఒక్క గ్రహ సూచన ఉంది. సో ఈ మంత్ సేవ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మంత్ మళ్ళీ మీ ఆలోచనలు మారి అది మీకు ప్రాఫిటబుల్ గానే ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఈ ఒక్క మంత్ మాత్రం మీ ఖర్చును హ్యాండిల్ చేసుకోండి. సో now ధనురాశి జాబ్ హోల్డర్స్, ధనురాశి వారికి ప్రొఫెషనల్ గా ఈ నెల కాస్త అప్ అండ్ డౌన్స్ చూపెడుతున్నవి. జాబ్ లో లాంగ్ డిస్టెన్స్ వెళ్లాల్సి రావడం లేదా సడన్ ఇన్సిడెంట్స్ కనబడుతున్నవి. మీరు కొంచెం ఫ్లెక్సిబుల్ గా తట్టుకుని మేనేజ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే వచ్చే నెలలో కూడా ట్రాన్స్ఫర్స్ లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కనబడుతుంది. సో మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే మీకు ఫేవరబుల్ గా జరిగే అవకాశం ఉంది. సో చిన్న చిన్న బ్యారియర్స్ కి ఎక్కువ షేక్ అవ్వకుండా లాంగ్ టర్మ్ లో ఏం చేయాలో ఆలోచించండి. అలాగే జాబ్ కోసం ట్రై చేసేవారు ఈ నెల ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నవి. బట్ ఇప్పటి నుండి పట్టు వదలకుండా ప్రయత్నిస్తే నెక్స్ట్ మంత్ మీ లక్ మీకు ఫేవర్ చేసే అవకాశం ఉంది. So try hard. So finally ధనుర్రాశి వారికి జూలై నెలలో మనసు కాస్త అలజడిగా ఆలోచనలతో ఉంటుంది. నిరాశపడే అనుభవాలు ఎదురైతే మళ్ళీ కొత్త ఆశలతో మొదలు పెట్టడానికి వెనకడుగు వెయ్యొద్దు. స్టూడెంట్స్ అయితే లవ్ లైఫ్ వల్ల, జర్నీస్ వల్ల డీవియేట్ అయ్యే పరిస్థితులు ఎదురైతే చదివే టైంలో చదవండి, బాధపడే టైంలో బాధపడండి. Priorities are main here. Lovers career and marriage గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. ఒకరి అభిప్రాయాలకి ఇంకొకరు విలువ ఇవ్వకపోతే ఈ నెల లవ్ బ్రేకప్ కి ఎక్కువ ఛాన్స్ ఉంది. So handle with care. Married life people first two weeks కాస్త కష్టంగా ఉన్నా సరే ఈ నెల మీకు పాజిటివ్ గా ఉంటుంది. ఫినాన్షియల్ గ్రోత్ ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ లేదా ఇన్లాస్ వలన మీకు మంచి ఉంటుంది లేదా వాళ్ళకైనా మంచి జరుగుతుంది. బిజినెస్ పీపుల్ కి మంచి టైం, కానీ జూలై పదహారు వరకు పార్ట్నర్స్ మధ్య గొడవలు రాకుండా చూసుకోండి. అలాగే వచ్చిన ప్రాఫిట్స్ ఏదో ఒక రూపంలో ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది ఈ నెలలో. అలాగే job holders and job try చేసేవారు ఈ నెల అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మీరు అవి యాక్సెప్ట్ చేస్తే నెక్స్ట్ మంత్ లక్ మీకు హెల్ప్ చేసే ఛాన్స్ ఉంది. అండ్ హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి ధనురాశి వాళ్ళు.
హెల్త్ వల్ల, అనారోగ్య సమస్యల వల్ల డబ్బులు ఖర్చులు కనబడుతున్నవి. అండ్ ఈ మంత్ మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా బుద్ధి, నా ఆలోచనలు నన్ను నా గమ్యానికి చేరుస్తాయి. ఈ అఫర్మేషన్ మీరు పదే పదే రాస్తూ ఉంటే ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీ మైండ్ స్ట్రాంగ్ గా ఉంటే ఎటువంటి పరిస్థితులు ఎదురొచ్చినా సరే మీరు తట్టుకుని నిలబడగలరు. సో మైండ్కి ఇచ్చే పాజిటివ్ సిగ్నల్స్ మీకే తెలియకుండా మీరు ఇంకా బాగా బెటర్ గా పర్ఫామ్ చేసేలాగా మీ మీ లైఫ్ లో మీకు హెల్ప్ చేస్తాయి. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.